Welcome to twenty four spot news.
గుమ్మం బయట చెప్పులు చూసి బయటికి వెళ్ళే నా కొడుకులు రాత్రి ఓ గ్రామంలో ఫ్లెక్సీలు చింపుతున్నారని వెళ్ళానని అనంతవరపడిన గ్రామంలో ఈరోజు ఇక్కడ అవి చింపారు. గణేశ్వరా, అరే నా కొడకల్లారా, మీ గుమ్మం బయట చెప్పులు చూసి బయటికి వెళ్ళే నా కొడకలారా, మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అటు చూపిరా కెమెరా, ఆడుండే పది ఇరవై ఫ్లెక్సీ ఉండేది, దాన్ని చింపి గెలిగితే రేపు పొద్దున ఇక్కడ అరవై అడుగులు కటౌట్ పెట్టబోతున్నా. ఇక్కడి నుంచి అరవై అడుగులు కటౌట్ జగన్మోహన్ పెట్టబోతున్నా. దాన్ని కదిలిచ్చే దమ్ముంటే, దాన్ని టచ్ చేసే దమ్ముంటే, మళ్ళీ మా పార్టీ జోలికి వచ్చే దమ్ముంటే నా కొడకలారా చెప్పి చేస్తున్నా, చేయబోతున్నా. మహా అయితే ఒక వారం నాలుగైదు రోజుల మధ్యలో ముప్పై నుంచి అరవై అడుగులు కటౌట్ ఇక్కడ లెగిసిద్ది. మీరు ఇటు చింపారు కదా ఇటుది, మామూలుగా అయితే అది ఒక ఇరవై అడుగులు ఫ్లెక్సీ, ఇక్కడ ఒక అరవై అడుగులు కటౌట్ కడతా. దాన్ని ఏమైనా చేయగలిగితే చేయండి నా కొడకలారా, చూసుకుందాం. మీ అరే ఇట్రా, ఇది ఇది ఇక్కడ బుల్లి ఫ్లెక్సీ ఉంది మీది, పిచ్చి పూగుది, నాలుగు అడుగులు ఫ్లెక్సీ. దీన్ని చింపడం నాకు రెండు నిమిషాల పని. కానీ అట్లాంటి పిల్ల పోగు పిచ్చి పోగు రాజకీయాలు చేసే పార్టీ కాదు మాది. గెలికారు, దాని రియాక్షన్ చూస్తారు మీరే. Thank you.